పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందామా? మీకు ఒక కథ చెప్తాను వినండి. ఆ కథ తులసి. పెద్దనకి ఓ కూతురు, పేరు తులసి. పెద్దగా చదువుకోలేదుగాని తులసికి ఉన్నన్ని తెలివితేటలు ఊరిలో వేరెవరికీ లేవంటాడు పెద్దన. రాచవంశంలో పుట్టాల్సిన పిల్ల రైతు కుటుంబంలో పుట్టిందని బాధపడుతుంటాడు. పెళ్ళీడుకి వచ్చింది తులసి. పెళ్లి చేసే ఓ బాధ్యత తీరిపోతుంది అంటే మంచిరాజు దొరకాలిగా అన్నది పెద్దన మాటే కాదు, పాటవుతున్నది పదే పదే. రాజ్యంలో సరి అయిన మంత్రి లేడంటాడు పెద్దన. మంత్రులంతా వాజమ్మలంటాడు. ఒక్కరికీ సరైన తెలివితేటలు లేవు, ఉంటే ఈ రాజ్యం ఇలా ఎందుకుంటుంది అంటాడు. రాజ్యానికేం బాగానే ఉంది. కాకపోతే తులసిని గురించి గొప్పగా చెప్పడం కోసం పెద్దన నోటికొచ్చినట్టల్లా వాగుతూ రాజుగారి కళ్లల్లో కూడా పడ్డాడు. ప్రజల బాగోగులు తెలుసుకోవడం కోసం రాజుగారు మారువేషంలో రాజ్యంలో పర్యటిస్తుండగా పెద్దన మాటలు అతని చెవినపడ్డాయి. వారసత్వం వల్ల రాజయ్యాడుగాని అబ్బే, అతనికేం తెలివితేటలు ఉన్నాయని? రాజంటే ఎలా ఉండాలి? మా తులనిలా ఉండాలి. దాని తెలివితేటల ముందు మన రాజు ఎందుకు కొరగాడు అన్నాడు పెద్దన. రాజుకి ఆ మాటలు కోపాన్ని తెప్పించాయి. అప్పటికప్పుడే పెద్దనను శిక్షించాలనుకున్నాడు. కాని తొందరపడకూడదనుకుని కోపాన్ని అదిమిపెట్టుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు రాజాస్థానానికి రమ్మని పెద్దనకు కబురు అందింది. అతన్ని తోడుకుని వెళ్లేందుకు భటులు కూడా వచ్చారు. నన్ను రాజుగారు రమ్మన్నారు, రాజుగారు నన్ను రమ్మన్నారు అని ఊరువాడా చాటింపులా చెప్పుకుంటూ రాజాస్థానానికి చేరుకున్నాడు పెద్దన. సభలో రాజుగారు తప్ప ఎవరూ లేరు. భయం వేసింది పెద్దనకు. సింహాసనం మీద రాజుగారు సింహంలా కూర్చున్నారు. కొరకొరా చూస్తున్నారు. ఆ చూపుకి వణికిపోతూ నిల్చున్నాడు పెద్దన. ఇలా రా పిలిచారు రాజుగారు. వెళ్ళి చేతులు కట్టుకుని తల వంచుకున్నాడు పెద్దన. మీ అమ్మాయి తులసి అంత తెలివైందా అడిగారు రాజుగారు. బాగా అన్నాడు పెద్దన, అంత భయంలో కూడా. అలాగేం అయితే ఓ పని చెయ్యి, నేను నీకు కొన్ని కోడిగుడ్లు ఇస్తాను. వాటిని తీసుకుని వెళ్ళి మీ అమ్మాయికి ఇవ్వు. రేపటిలోగా వాటిని ఆమె కోడిపిల్లల్ని చెయ్యాలి. ఇది రాజాజ్ఞ అని చెప్పు. చేస్తే 1000 వరహాలు ఇస్తాను. చెయ్యకపోతే నీకు 100 కొరడా దెబ్బలు బహుమతిగా ఇస్తాను అన్నాడు రాజు. రేపటికల్లా గ్రుడ్లు పిల్లలెలా అవుతాయి? తనని, తులసిని శిక్షించాలనే రాజు ఆలోచన అనుకున్నాడు పెద్దన. తులసి తెలివితేటల్ని ఇలాగా పరీక్షించేది తప్పు చేస్తున్నాడు రాజు అనుకుంటూ ఇంటికి భారంగా చేరుకున్నాడు పెద్దన. తులసికి కోడిగుడ్లు ఉన్న పాత్రను అందజేశాడు. రాజు చెప్పిందంతా చెప్పాడామెకు. కోడిగుడ్లను పరిశీలనగా చూసింది తులసి. అనుమానంగా పట్టుకుని చూసింది. అవి ఉడకబెట్టిన కోడిగ్రుడ్లు. దిగ్భ్రాంతి చెందింది. ఉడకబెట్టిన కోడిగ్రుడ్లు పిల్లలెలా అవుతాయి నాన్నా? అడిగింది. అవునా అని ఆశ్చర్యపోయి, పెద్దన కూడా గ్రుడ్లను పరిశీలించి చూశాడు. అయ్యబాబోయ్, అయితే నాకు 100 కొరడా దెబ్బలు తప్పవు గొల్లుమన్నాడు పెద్దన. తల్లి, నువ్వే నన్ను కాపాడాలి అని కూతురి చేతులు పట్టుకున్నాడు. ఆలోచనలో పడింది తులసి. రాజుకి దీటైన సమాధానం చెప్పాలి. తండ్రిని కాపాడుకోవాలి. ఎలా? రాత్రి అయింది. ఏమ్మా, ఈ గండం గడిచి గట్టెక్కుతామా? కొరడా దెబ్బలు నేను తిననుగదా? అడిగాడు పెద్దన. కొరడా దెబ్బలు తింటే నేను తింటానుగాని నీమీద ఒక్క దెబ్బ కూడా పడనీయను. నువ్వు వెళ్ళి హాయిగా పడుకోనాన్నా అంది తులసి. కూతురి తెలివితేటల మీద పెద్దనకు పెద్ద నమ్మకం. వెళ్ళి నిద్రపోయాడతను. తెల్లార్లు మేలుకునే ఉన్నది తులసి. తెల్లగా తెల్లారింది. తండ్రిని నిద్రలేపి అతని చేతికి ఉడకబెట్టిన బఠానీలు ఉన్న పాత్రను అందించింది తులసి. ఎందుకమ్మా ఇవి? అడిగాడు పెద్దన. తీసుకుని వెళ్ళి రాజుగారు రోజూ వ్యాయామంగా గుర్రపు స్వారీ చేసుకుంటూ కొండదారిన వచ్చే దారిలో వాటిని విత్తు. ఎండా వానా రావాలి, సాయంత్రం పంట చేతికందాలని కేకలేయి. రాజుగారికి నీ మాటలు వినిపించాలి. తర్వాత కథ నేను నడుపుతాను అన్నది తులసి. సరే అన్నాడు పెద్దన. బఠానీలు గల పాత్రను తీసుకుని కొండదారి పట్టాడు. గుర్రపు స్వారీ చేసుకుంటూ రాజు రావడం కనిపించింది. అతనికి వినిపించేలా పాత్రలోని బఠానీలు విత్తుతూ ఇలా కేకలేయసాగాడు. ఎండా వానా రావాలి, సాయంత్రం పంట చేతికందాలి. ఎండా వానా రావాలి, సాయంత్రం పంట చేతికందాలి. కేకలుగా మాటలు వినవస్తోంటే అవి ఏమిటై ఉంటాయన్న ఆసక్తితో గుర్రం మీద అటుగా వచ్చాడు రాజు. పేద రైతు ఎవరో విత్తులు జల్లుకుంటున్నాడని గ్రహించాడు. ఎండా వానా రావాలి, సాయంత్రం పంట చేతికందాలి. ఎండా వానా రావాలి, సాయంత్రం పంట చేతికందాలి. పెద్దన కేకలు స్పష్టంగా వినవచ్చాయి ఈసారి. ఆ మాటలకు రాజు నవ్వుకున్నాడు. ఎండా వానా రావాలా? సాయంత్రం పంట చేతికి అందాలా? అదెలా సాధ్యం అనుకున్నాడు. దూరంగా ఉన్న రైతును కేకేసి పిలిచాడు రాజు. దగ్గరగా వచ్చిన అతన్ని గుర్తుపట్టాడు. ఏంటవి విత్తుతున్నావు? అడిగాడు రాజు. ఉడకబెట్టిన బఠానీలు మహారాజా, సాయంత్రానికి పంట చేతికందాలని తాపత్రయం అన్నాడు పెద్దన. ఉడకబెట్టిన బఠానీలు విత్తి సాయంత్రానికి పంట కావాలా? పిచ్చెక్కిందా రైతుకి అనుకున్నాడు రాజు. ఆ ముక్కే అన్నాడతనితో. నా తండ్రికేం పిచ్చెక్కలేదు మహారాజా. మా రాజాజ్ఞకు ఉడకబెట్టిన కోడిగ్రుడ్లే మర్నాటికి పిల్లలైనప్పుడు ఉడకబెట్టిన బఠానీలు ఈ రాజ్యంలో ఎందుకు పండవు? సాయంత్రం వంట చేతికి ఎందుకు అందిరాదు? చాటు నుంచి తప్పుకుని వచ్చి మహారాజును నిలదీసింది తులసి. దెబ్బకు దెబ్బ తీసిందనుకున్నాడు రాజు. అసాధ్యురాలు అనుకున్నాడు. నఖశిఖ పర్యంతం చూశాడామెను. బాగుంది, అందగత్తె, ఆత్మవిశ్వాసం, భయపడని తత్వం నిండుగా ఉన్నాయనుకున్నాడు. తలెగరేసి నిల్చున్న తులసిని చూస్తూ వెళ్ళిపోయాడక్కడ్నుంచి. వెళ్ళిపోయిన రాజుని చూసి ఊపిరి పీల్చుకున్నాడు పెద్దన.
గండం గట్టెక్కింది తల్లి. కొరడా దెబ్బలు తప్పాయి అన్నాడు కూతురితో. మర్నాడు మళ్లీ రాజు నుంచి కబురొచ్చింది. పెద్దనను తోడుకుని వెళ్లేందుకు భటులు వచ్చారు. తప్పిందనుకున్న ప్రమాదం మళ్లీ వచ్చింది. దేవుడా, నువ్వే దిక్కు అనుకుంటూ రాజును సమీపించాడు పెద్దన. సభలో అప్పుడు కూడా రాజు తప్ప వేరెవరూ లేరు. అతని చేతిలో కొరడాలా జనపతడప వేలాడుతూ ఉంది. నువ్వు అన్నట్టుగానే నీ కూతురు చాలా తెలివైంది. గ్రుడ్లు గోలవదిలే చెల్లుకు చెల్లు, అది రద్దు చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకటి అన్నాడు రాజు. చేతిలోని జనపతడపను చూసి సన్నగా నవ్వుకున్నాడు. తర్వాత ఇలా అన్నాడు. ఈ జనపతడప తీసుకో, తీసుకెళ్లి మీ అమ్మాయికివ్వు. పడవకి పెద్ద తెరచాప కావాలని చెప్పు, వారం రోజుల్లో నేసి ఇవ్వాలి అన్నాడు రాజు. తడపను పెద్దనకు అందించాడు. పట్టు కుచ్చులా మెత్తగా, పొడుగ్గా ఒకే ఒక్క తడప. దాంతో చిన్న చేతిగుడ్డను చేయడమే కష్టం. అలాంటిది తెరచాప నేయాలంటే జరిగే పని కాదు అనుకున్నాడు పెద్దన. నేను చెప్పినట్టుగా నీ కూతురు తెరచాప నేయగలిగితే అర్ధరాజ్యం బహుమతిగా ఇస్తాను అన్నాడు రాజు. నేయకపోతే? అడిగాడు పెద్దన. నీకు 100 కొరడా దెబ్బలు బహుమతిగా ఇస్తాను అన్నాడు రాజు. కథ మళ్లీ మొదటికి వచ్చిందనుకుని అక్కణ్నుంచి బయల్దేరి ఇంటికి వచ్చాడు పెద్దన. చేతిలోని జనపతడపని తులసికి అందించి రాజుగారు చెప్పిందంతా చెప్పాడు. గడువు వారం రోజులు. ఈ వారం రోజుల్లో ఈ ఒక్క తడపతో నువ్వేమో పెద్ద తెరచాప నెయ్యాలి. నేస్తే అర్ధరాజ్యం ఇస్తాడు. నెయ్యకపోతే నాకు కొరడా దెబ్బలు తప్పవు. కళ్ళు చెమర్చుకున్నాడు పెద్దన. గడువు వారం రోజులు ఉంది కదా అనుకుని ఇంటి పనులు, వంట పనులు చేసుకోసాగింది తులసి. ఎప్పటినుంచో ఇంటికి సున్నం వెయ్యాలనుకుంటున్నది. ఆ పని మొదలు పెట్టింది. వీధిగోడలకు సున్నం వేస్తున్నది తులసి. దాహం అంటూ బాటసారి వచ్చాడు. చిరిగిన బట్టలు, చెదిరిన జుత్తు బీదవాడిలా ఉన్నా ఆ కళ్లలో రాజసాన్ని గుర్తించింది తులసి. మహారాజే మారు వేషంలో వచ్చాడని తెలుసుకున్నది. పాత్రతో నీరు తెచ్చిచ్చి అతని దాహం తీర్చింది. ఈ దేశం రాజు మంచివాడేనా? తులసిని అడిగాడు. మాట కలిపాడు రాజు. చాలా మంచివాడు, కాకపోతే కొంచెం తిక్క అని నవ్వింది. నవ్వితే తులసి ఇంకా బాగుందనుకున్నాడు రాజు. గోడకి వేలాడుతూ ఎదురుగా కనిపిస్తున్న జనపతడపను చూశాడు రాజు. అడిగాడు, ఆ తడపతో ఏం చేస్తావమ్మా? పెద్ద తెరచాప చేస్తాను. ఆ ఒక్క తడపతో తెరచాప అవుతుందా? ఎందుక్కాదు, అవుతుంది అన్నది ధీమాగా. నీకో సంగతి తెలుసా? మరో 4 రోజుల్లో ఈ రాజ్యంలో సగభాగం నాదే, రాజుగారు మాటిచ్చారు అన్నది. ఆ తడపతో తెరచాప చేసినప్పుడు కదా? అన్నాడు రాజు. చేసినప్పుడేగాని నీకు ఈ సంగతి ఎలా తెలుసు? అడిగింది. తెలుసు అంతే అని ఇక అక్కడ ఉండడం క్షేమం కాదనుకుని అడావుడిపడడంలో అటుగా ఉన్న సున్నం కుండను తన్నేశాడు రాజు. కుండలోని సున్నం అంతెత్తున లేచి అతని మీదే పడింది. మంట మంట అంటూ పరుగుదీశాడక్కణ్నుంచి. మహారాజు అలా పరుగుదీస్తోంటే పగలబడి నవ్వుకున్నది తులసి.
రోజులు ఇట్టే గడిచిపోయాయి. మర్నాటితో రాజుగారు ఇచ్చిన గడువు ముగియనున్నది. జనపతడపతో తెరచాప చేసి తీరాలి. చెయ్యకపోతే తండ్రికి 100 కొరడా దెబ్బలు తప్పవు. ఈ సమస్యను పరిష్కరించేదెలా? ఆలోచించసాగింది తులసి. తల్లి, రేపటి సంగతి ఏం తేల్చావు? అడిగాడు పెద్దన. రేపటి సంగతి రేపు చూద్దాం, వెళ్ళి పడుకో అన్నది తండ్రిని. పెద్దన గుర్రుపెట్టి నిద్రపోయాడు. తులసికి నిద్రలేదు, రాలేదు. రాజును రేపు ఎదుర్కోవాలి. ఎలా? ఏ తీరున జావాబివ్వాలి? కంటికి కునుకు లేకుండా పోయింది తులసికి. తెల్లారింది. పెరట్లో పొయ్యి దగ్గర కూర్చుని నీళ్లు కాస్తోంది తులసి. పెద్దన వచ్చాడక్కడికి. చెప్పాడిలా, రాజభటులు వచ్చారమ్మా, రమ్మంటున్నారు. ఇదిగో, ఒక్క క్షణం అన్నది తులసి. కాలుతున్న చిన్న కట్టెనొకదాన్ని తీసుకుని నీళ్లలో ముంచి ఆర్పివేసింది దాన్ని. ఆ కట్టెను తండ్రికి ఇచ్చింది. తీసుకుని వెళ్ళి రాజుగారికి ఇవ్వు. ఈ ఒక్క కట్టెతో నెలరోజుల్లో పడవను తయారు చెయ్య మను. తెరచాప సిద్ధంగా ఉంది, పడవ కాగానే అందజేస్తానని చెప్పు అన్నది తులసి. బాగుంది బాగుంది అనుకుంటూ గెంతుకుంటూ బయల్దేరాడు పెద్దన. రాజుని కలిశాడు. అతని చేతిలో కట్టెను పెట్టాడు. ఏంటిది? తెరచాప ఏది? అడిగాడు రాజు. ఈ ఒక్క కట్టెతో మీరు నెలరోజుల్లో పడవ చేస్తే తెరచాప సిద్ధంగా ఉంది, అప్పుడు తెచ్చిస్తాను అన్నాడు పెద్దన. తులసి తెలివితేటలకు తిరుగులేదనుకున్నాడు రాజు. సన్నగా నవ్వాడు. సరే, దీనికిది చెల్లు. ఇప్పుడు ఇక మూడో పరీక్ష, ఆఖరి పరీక్ష. ఈ ఆఖరి పరీక్షలో నీ కూతురు నెగ్గితే నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను. లేదంటే నీకు 100 కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు రాజు. అలాగే, ఆ పరీక్ష ఏమిటో చెప్పండి మహారాజా అడిగాడు పెద్దన. తన ఆఖరి పరీక్షగా మూడో పరీక్షలో తులసి నెగ్గితే ఆమెను వివాహం చేసుకుంటానన్నాడు మహారాజు. లేని పక్షంలో తులసి తండ్రి పెద్దనకు 100 కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు. కూతురు తెలివితేటల మీద నమ్మకం కలిగిన పెద్దన రాజుగారి శిక్షకు బెదిరిపోలేదు సరికదా, ఆ పరీక్ష ఏమిటో సెలవీయమన్నాడు. అతని ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు యోంగ్. నీ ధైర్యాన్ని చూస్తోంటే ముచ్చటేస్తోంది అన్నాడు. నా ధైర్యం మా తులసమ్మే మహారాజా అన్నాడు పెద్దన. అవునా అన్నట్టుగా కళ్ళెగరేసి చప్పట్లు చరిచాడు రాజు. ఎవరక్కడా? కేకేశాడు. సెలవు మహాప్రభో హాజరయ్యాడు పరిచారికుడు. మరచెంబు తీసుకుని రండి. చిత్తం. పరిచారికుడు పరిగెత్తుకుని వెళ్లి చేతిలో మరచెంబుతో తిరిగి వచ్చాడు. మహారాజుకి అందించాడు. దానిని మూత తీసి చెంబులోనికి చూశాడు రాజు. ఖాళీ చెంబు, ఏమీ లేదందులో. తరువాత మూతను బిగించి ఆ చెంబును పెద్దనకు ఇచ్చాడు. చెంబును అందుకుని దానిని కిందా మీదా చూస్తున్న పెద్దనతో ఇలా అన్నాడు రాజు. ఈ చెంబును తీసుకుని రేపు తులసిని సముద్రతీరానికి వెళ్ళమను. సముద్రంలో చెంబును ముంచి తీయమను. అలా తీసేసరికి సముద్రం నీరంతా చెంబులో ఉండాలి. ఒక్క నీటి చుక్క కూడా బయట కనబడకూడదు. కనిపించిందో నీకు 100 కొరడా దెబ్బలు తప్పవు. ఒక్క ముక్కలో చెప్పాలంటే సముద్రాన్ని ఈ చెంబులో బంధించాలి. అంతే కదా మహారాజా?
అడిగాడు పెద్దన. అంతే, అదెంత పని, మా తులసమ్మ తలచుకుంటే చిటికెలో చేస్తుంది అన్నాడు పెద్దన. మహారాజు దగ్గర సెలవు తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. మరచెంబును తులసికి అందించాడు. రాజాస్థానంలో జరిగింది అంతా చెప్పాడామెకు. అది తల్లి అసలు సంగతి. మన ఊరిలో ఉన్న సముద్రాన్ని రేపు నువ్వు ఈ చెంబులో అట్టిపెట్టాలి అన్నాడు పెద్దన. చేతిలో చెంబును చూస్తూ ఆలోచనలో పడింది తులసి. సముద్రాన్ని చెంబులో ఇరికించడం సాధ్యమా అనుకుంది. సముద్రాన్ని నువ్వు చెంబులో అట్టిపెడితే మహారాజు నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. లేకపోతే నాకు 100 కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు తండ్రి. పరీక్షలో తాను నెగ్గితే మహారాణి అవుతుంది. నెగ్గకపోతే శిక్ష తనకి కాదు, తండ్రికి. ఇదేం చిత్రం, కావాలనే మహారాజు తండ్రిని అల్లరి పెడుతున్నాడనుకున్నది తులని బాధపడింది. సాయంత్రం వీధిగుమ్మంలో కూర్చుని చిరిగిన ఓణీని కుట్టుకుంటోంది తులసి. మరచెంబు గురించి, సముద్రం గురించి తీవ్రంగా ఆలోచిస్తోంది. ఆ ఆలోచనలో దారపుండను పట్టించుకోలేదామె. దొర్లుకుంటూ వెళ్లి నడివీధిలో ఆగిందది. ఆడుకుంటున్న పక్కింటి పిల్లాడు చూశాడు. దాన్ని తెచ్చి తులసికి అందించాడు. అక్కా, నువ్వు మహారాణివట కదా, నిజమా? అడిగాడు. ఎవరు చెప్పార్రా నీకు? నవ్వుతూ అడిగింది తులసి. మా నాయనకు మీ నాయన చెబుతోంటే విన్నాను. రాజుగారు నీకేదో పరీక్ష పెట్టారట. దాన్ని నువ్వు సులువుగా నెట్టుకొచ్చి గెలుస్తావట. దాంతో నీకు రాజుగారికి త్వరలోనే పెళ్ళట. నవ్వాడు పిల్లాడు. పీపీపీ డుండుండుం అని ధ్వన్యనుకరణ చేశాడు. గెలిస్తే నిజంగా రాజు తనని పెళ్లి చేసుకుంటాడా? తనని మహారాణిని చేస్తాడా? చేస్తే బాగుణ్ణు అనుకున్నది తులసి. అప్రయత్నంగా చేతిలోని దారపుండను చూసింది. ఆలోచన తట్టిందేదో నవ్వుకున్నది. ఆ రాత్రి గడిచింది. తెల్లారింది. మేల్కొంటూనే గబగబా ఇంటి మిద్దె ఎక్కి దూరంగా కనిపిస్తున్న సముద్రాన్ని చూశాడు పెద్దన. కెరటాలతో కొట్టుకుంటూ సముద్రం కనిపించిందతనికి. ఆసరికి మరచెంబులో సముద్రాన్ని తులసి బంధించి ఉంటుందని ఊహించాడు. లేదు, ఆందోళన చెందాడు పెద్దన. పారు గుణ వచ్చి పని చేసుకుంటున్న తులసిని కలిశాడు. ఏంటి తల్లి, నువ్వింకా సముద్రం దగ్గరకు వెళ్ళలేదా? అడిగాడు. రాజుగారి దగ్గర నుంచి పిలుపొచ్చే వేళయింది. వెళ్ళమ్మా, సముద్రాన్ని మరచెంబులో పెట్టి తొందరగా తీసుకురా చెప్పాడు. అతను తులసితో మాటలాడుతూనే ఉన్నాడు. రాజభటులు రానే వచ్చారు. పెద్దన, రాజుగారు రమ్మంటున్నారు కేకేశారు. భటుల రాకకి వారి కేకకి వజవజా వణికిపోయాడు పెద్దన. వణికిపోతున్న తండ్రికి ధైర్యం చెబుతున్నట్టుగా అతని చేతిలో దారపుండను ఉంచింది తులసి. రాజుకి ఏం చెప్పాలో అతనికి చెప్పింది. ధైర్యంగా వెళ్ళి రమ్మంది. పెద్దన రాజాస్థానం చేరుకున్నాడు. వెనక్కి చేతులు కట్టుకుని పచార్లు చేస్తున్న రాజుని సమీపించాడు. దగ్గరకు వచ్చిన పెద్దనను చూశాడు రాజు. ఏది, మరచెంబేది? అడిగాడు. సమాధానంగా దారపుండను చూపించాడు పెద్దన. ఈ దారపుండేంటి? దీనిని చూపిస్తున్నావేంటి? ఈ దారంతో వలలల్లి సముద్రంలో కలిసే నదులను ముందు ఆపమంది మహారాజా. మా తులసి మీరలా ఆపగలిగితే తాను సముద్రాన్ని మరచెంబులో పట్టి తెచ్చిస్తానంది అన్నాడు పెద్దన.
అలాగా అని పెద్దన చేతిలోని దారపుండను తీసుకుని దానిని సన్నగా నవ్వుతూ చూశాడు రాజు. అనుమానం లేదు, తులసి బాగా తెలివైంది. తెలివైందే కాదు, మహా అందగత్తె కూడా. రాణి కావాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయామెలో అనుకున్నాడు రాజు. పెద్దన వైపు చూశాడు. ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని నేను వివాహం చేసుకుంటున్నాను. అయితే ఒక సారి ఆమెతో నేను మాట్లాడాలి. వెంటనే ఆమెను ఇక్కడికి ప్రవేశపెట్టండి అన్నాడు రాజు. రాజుగారి మాట పూర్తికానేలేదు. పెద్దన అక్కణ్నుంచి పరుగు అందుకున్నాడు. ఇంటికి చేరుకున్నాడు. తులసిని దగ్గరగా తీసుకున్నాడు. ఆమె నుదుటున ముద్దు పెట్టుకున్నాడు. గెలిచావు తల్లి, నువ్వే గెలిచావు. నేను మహారాజుకి మామగారిని కాబోతున్నాను అన్నాడు. ఆసందించింది తులసి. అయితే రాజుగారు నీతో ఏదో మాట్లాడాలట. నిన్ను ఆస్థానానికి తీసుకురమ్మన్నారు. పద తల్లి అన్నాడు పెద్దన. ఉన్నపళంగా బయల్దేరదీశాడామెను. పెళ్లి కాబోతున్నది. తను కాబోయే రాణి. ఉన్నకాడికి అలంకరించుకోవాలన్న ఆలోచనే లేదు తులసికి. ఎలా ఉన్నది అలా, పాత బట్టల్లోనే, కుట్లు వేసుకున్న ఓణీతోనే రాజు ముందు నిలుచుందామె. పరిశీలనగా తులసిని చూశాడు రాజు. ఇసుక అంటుకున్న వజ్రంలా, బురదలో పడిన పువ్వులా ఉన్నదనుకున్నా డామెను మరింతగా తులసి తెలివితేటల్ని పరీక్షించాలనుకున్నాడు. అడిగాడిలా, భూమికంటే భారమైనదేది? తల్లి అన్నది తులసి. ఆకాశం కంటే పొడవైనది? తండ్రి. గాలికంటే వేగమైనది? మనసు. నిద్రలో కన్ను మూయనిది? చేప. రూపం ఉన్నా హృదయం లేనిది? రాయి. మనిషికి దేవుడిచ్చిన బంధువు? భర్తకి భార్య, భార్యకి భర్త చెప్పింది తులసి. అమోఘం. తెలివితేటల్లో నిన్ను మించిన వారు లేరు. నువ్వు నా భార్య కావడం నా అదృష్టం అన్నాడు రాజు. ఆమె చేతిని తీసుకుని అభినందనగా ముద్దు పెట్టుకున్నాడు. త్వరలోనే మన పెళ్లి అన్నాడు. మీరు ఆవేశపడుతున్నారేమో, ఆలోచించుకోండి. మాటకు కట్టుబడి మీరు నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇష్టపడి చేసుకుంటే నేను కాదనను అన్నది తులసి. బాగుబాగు అన్నాడు రాజు. నేను పేదపిల్లని. నాకు మీ రాచమర్యాదలు మన్ననలు తెలివు. నేను తప్పు చేస్తే క్షమించగలిగే ఓర్పు మీకుండాలి. ఉంటే పర్వాలేదు, లేని పక్షంలో. ఆగింది తులసి. చెప్పు, లేని పక్షంలో అడిగాడు రాజు. లేని పక్షంలో చేసిన తప్పుకి నన్ను రాజమందిరం నుంచి మీరు వెలివేస్తే, అప్పుడు నాకు ఇష్టమైన, అతి ఖరీదైన దానిని మీ అంతఃపురం నుంచి నేను మా ఇంటికి తీసుకుని పోతాను. ఆనాడు మీరు నన్ను ఆపకూడదు, అడ్డు చెప్పకూడదు అన్నది తులసి. ఇన్ని తెలివితేటలు ఉన్న నువ్వు తప్పు చేయడం జరగదు తులసి. ఒకవేళ తప్పు చేస్తే భర్తగా నేను నిన్ను క్షమిస్తాను. క్షమించలేని పక్షంలో నువ్వు అన్నట్టుగానే నీకు ఇష్టమైన దానిని, అతి ఖరీదైన దానిని మా అంతఃపురం నుంచి నువ్వు నిరభ్యంతరంగా మీ ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు.
మాట చెప్పడం కాదు మహారాజా, మీ హామీని రాసి రాజముద్ర వేసి మరీ నాకివ్వండి అడిగింది తులసి. ఇదిగో ఇప్పుడే అన్నాడు రాజు. తులసి కోరినట్టుగానే రాసి రాజముద్ర వేసి మరీ హామీని అందించాడామెకు. చూసి సంతోషించిందామె. ఆ మర్నాడే వారి వివాహం జరిగింది. పెళ్లి అయిన దగ్గర నుంచి తులసి అలంకారాలకు అంతులేకుండా పోయింది. రకరకాల బంగారు గొలుసులు, ఉంగరాలు, గాజులు, వడ్డాణాలంటూ వాటిని ధరించి ఒయ్యారాలు పోసాగిందామె. రాణిగారికి నగల పిచ్చి అని పేరుపడిపోయింది. రాజ్యంలో కొత్త నమూనా నగ విడుదలయిందంటే అది తులసి దగ్గర ఉండాల్సిందే. పేదపిల్ల, ఏ సరదా తీరలేదు, తీర్చుకోంటోంది. కానీలే అని ఊరుకున్నాడు రాజు. అంతేకాదు, తాను కూడా గొప్ప గొప్ప ఆభరణాలను తెప్పించి ఆమెకు కానుకలీయసాగాడతను. నగలతో రాణివాసం నిండిపోయింది. ఎక్కడ చూసినా మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలే. అంతఃపురం కోశాగారంలా కానవచ్చింది. రాజుకి అది నచ్చట్లేదు. అయినా నిగ్రహించుకుంటూ వస్తున్నాడు. తులసిని పల్లెత్తు మాటనడం లేదు. ఒకనాడు సామంతరాజు పెళ్లికి సతీసమేతంగా మహారాజు వెళ్లాల్సి వచ్చింది. పెళ్లికి వెళ్లేందుకు రథాన్ని సిద్ధం చేశారు. తులసికోసం చూస్తూ రాజుగారు రథంలో నిరీక్షించసాగాడు. గంటయింది, తులని రాదు. 2 గంటలైంది, తులసి రాదు. 3 గంటలైంది, తులసి రాదు. ఏం చేస్తోందంటే ముస్తాబవుతోందన్నారు, అలంకరించుకుంటోందన్నారు. అటు ముహూర్త సమయం దాటిపోతుంటేను ఇటు గంటలకు గంటలు అలంకరణ. కోపం కలిగింది రాజుకి. రథం దిగి అద్దం ముందు నిలుచుని తుదిమెరుగులు దిద్దుకుంటున్న తులసిని అసహించుకున్నాడు. అందుకే పెద్దలు సమానవీయం సమానకయ్యం అన్నారు. పట్టించుకోలేదు. పేదదాన్ని పెళ్లి చేసుకుని పొరపాటు చేశాను, తప్పు నాదే. చీచీ ఆ అన్నాడు. నీకు నగలమీద ఉన్న మోజు నా మీద, నా రాజ్యంలోని ప్రజల మీద లేదు. నా ప్రజలని, నన్ను గౌరవించని నువ్వు నాకు అక్కరలేదు. వెళ్ళు, వెళ్ళిపో మీ ఇంటికి అరిచాడు రాజు. మన్నించండి మహారాజా అని ఏదో చెప్పబోయింది తులసి. మారు మాట్లాడకు. నీకిష్టమైన దానిని, అతి ఖరీదైన దానిని తీసుకుని నువ్విక్కడ్నుంచి వెళ్ళొచ్చు. వెళ్ళిపో అన్నాడు రాజు. అప్పటికే ముహూర్త సమయం దాటిపోయింది. పెళ్లికి ఇక వెళ్లాల్సిన అవసరం లేదనుకున్నాడు. అయినా తులసి సమీపంలో ఉండడం ఇష్టంలేక దూరంగా వెళ్ళిపోదలిచాడతను. గబగబా 4 అడుగులు ముందుకు వేశాడు. మహారాజా పిలిచింది తులసి. ఏంటో చెప్పమన్నట్టుగా ఆగాడు రాజు. ఆగాడుగాని వెనక్కి తిరిగి తులసిని చూడలేదు. మీరు ఆదేశించినట్టుగానే మా ఇంటికి నేను వెళ్ళిపోతాను. అయితే ఈ ఒక్కరాత్రి నాతో పాటుగా మీరు భోంచేయాలి మహారాజా. అది నా కోరిక వేడుకున్నట్లుగా తులసి గొంతు వినవచ్చింది.
సరేనన్నాడు రాజు. ఆ రాత్రి ఆమెతో భోజనానికి సిద్ధమయ్యాడు. భోజనానికి ముందు ద్రాక్షరసం తీసుకోవడం రాజుకి అలవాటు. దానిని తులసే అందిస్తుందెప్పుడు. ఈరోజు కూడా తులసే ద్రాక్షరసం ఇచ్చింది రాజుకి. అయితే ఆ రసంలో మత్తుమందు కలిపి మరీ ఇచ్చిందామె. తాగి కడుపునిండా భోజనం చేశాడు రాజు. భుక్తాయాసంతోనూ ఎక్కిన మత్తుతోనూ వెంటనే నిద్రలోకి ఒరిగిపోయాడు. బాగా రాత్రి అయిందప్పటికే పరిచారికులను కేకేసింది తులసి. నిద్రపోతున్న రాజును వారికి చూపించింది. మహారాజును, నన్ను మా ఇంటికి చేర్చండి అంది. ఆజ్ఞంటూ వారు వెళ్లి రథాన్ని సిద్ధం చేశారు. రాజుసహా తులసిని వారింటికి రాత్రికి రాత్రే చేర్చారు. తెల్లారింది. మేల్కొన్నాడు మహారాజు. చూస్తే ఏదో గుడిసెలో ఉన్నట్టుగా ఉన్నదతనికి. కంగారుపడి లేచి కూర్చున్నాడు. ఎవరక్కడ అని గట్టిగా అరిచాడు. తులసి వచ్చిందప్పుడు తులసి అప్పుడు ఎలా ఉన్నదంటే కుట్లు వేసుకున్న ఓణీ ధరించి పేదింటి పిల్లలా ఉంది. ఆభరణాలు, అలంకరణలు ఏమీ లేవు. ఏంటిదంతా? ఆవేశపడ్డాడు రాజు. ఏంటంటే, మీరు నన్ను మీ అంతఃపురం నుంచి వెళ్ళగొట్టినప్పుడు నాకు ఇష్టమైన దానిని, అతి ఖరీదైన దానిని నేను తీసుకుని వెళ్ళిపోతానన్నాను. అందుకు మీరు అంగీకరించారు. రాసి, రాజముద్ర వేసి కూడా ఇచ్చారు. ఇప్పుడదే తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకున్నాను అన్నది తులసి. అర్థం కాలేదు అన్నాడు రాజు. అర్థం కాలేదా? నాకిష్టమైనది, అతి ఖరీదైనది మీరే మహారాజా. అందుకే మిమ్మల్ని తెచ్చి నా ఇంట్లో పెట్టుకున్నాను అని నవ్వింది తులసి. మీరుంటేనే ఆ నగలు, నాణ్యాలు, మీరు లేకపోతే అవి నాకెందుకు? ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలా ఉండాలి. నాకన్నీ తెలుసు మహారాజా, నేను చాలా తెలివైనదాన్ని అన్నది తులసి. ఆమె మాట తీరుకి, మనసుకి ముగ్ధుడయ్యాడు మహారాజు. చేతులు జాచి ఆహ్వానించాడామెను. అతని కౌగిట చేరి కరిగిపోయింది తులసి.